మీద అనేసి అని చెప్పి సార్కి గుర్తు చేసినాను కదా.
మేము అడుగుదాం అనుకున్నాం కానీ మళ్ళీ బాగుండదు ఇక్కడికి వస్తుంది.
ఏ లేదు, నేను అందుకే మళ్ళీ సార్ ఆ టైం కూడా ఇస్తాడు అని చెప్పేసి నేనే అడిగితే నేనే
ఆయన ఆల్రెడీ క్లియరెన్స్ చేసిండు. ఈ నరసింహారావు ఫైల్ని పక్కన పెట్టి కొంచెం ఫీలింగ్ ఉంటుంది కదా మన సర్పంచ్ రాజాగౌడ్ అని చెప్పేసి
నరసింహారావు
అంబర్
మనకు రాజాగౌడ్ సార్ వచ్చింది.
రాజాగౌడ అది ముందు బిఫోర్ ఆదిత్య
మనకు సారే రాజాగౌడ్. రాజా అవును సార్, మనకు చేసింది
ఇప్పుడు
లేదు కాదు కాదు
రాజాగౌడ్
ఆర్మర్ ఆర్టీఓ సార్ ఉన్నాడు, అతనే కదా.
ఆర్మూర్
మూమెంట్ తీసుకొచ్చింది, చేసింది ఆయన.
ఈయన వాయిస్. రెంజల్ మండలంలో గత కొన్ని రోజులుగా మనము ఈ ఆహార భద్రతకు సంబంధించిన కొత్త రేషన్ కార్డులని మనము మీ సేవ ద్వారా అందరికీ కూడా అప్లై చేసుకోమని, దరఖాస్తు చేసుకోమని చెప్పడం జరిగింది. అదేవిధంగా చాలామంది కూడా మీ సేవలో దరఖాస్తులు చేసుకుంటూ ఆ మీ సేవలో అప్లై అయిన దరఖాస్తులన్నీ తీసు కొంతమంది తీసుకొచ్చి మన ఆఫీస్లో ఇస్తున్నారు, కొంతమంది ఆన్లైన్లో వస్తున్నాయి. కాబట్టి వాటిని మేము తదుపరి ఎంక్వైరీ చేయించేసేసి వాటిని మన జిల్లా జిల్లా పౌర సరఫరాల అధికారి గారికి మేము ఆన్లైన్లో దానిని సప్లై ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. తదనుగుణంగా వీళ్ళకి ఇచ్చే సూచన ఏంటంటే, కొన్ని రోజులుగా మాకు కొన్ని కంప్లైంట్స్ అనేవి వస్తున్నాయి. మనము మీ సేవలో ఒక దరఖాస్తు, మీ సేవ దరఖాస్తు, కొత్త దరఖాస్తు కానీ మన కుటుంబ సభ్యులని చేర్చుకోవడానికి పెట్టిన దరఖాస్తు కానీ ఖాళీ మనము మీ సేవలో నలభై ఐదు రూపాయలు మాత్రమే మనము పేమెంట్ చేస్తూ దరఖాస్తుదారుడు నలభై ఐదు రూపాయలు చెల్లించి ఒక దరఖాస్తుని మనకి అప్లై చేయడానికి మీ సేవలో ఒక సర్వీస్ ఛార్జ్ కింద నలభై ఐదు రూపాయలు మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. కానీ కొన్ని రోజులుగా కొన్ని కంప్లైంట్స్ అనేవి, కొన్ని ఫిర్యాదులు అనేవి అందుతున్నాయి. ఏంటంటే మీ సేవలో మూడు వేల రూపాయలు, మూడు వేలకు మించి దరఖాస్తుకి సంబంధించిన డబ్బులు అనేది కలెక్ట్ చేస్తున్నారని చెప్పేసి ఒక వార్త అనేది మాకు వచ్చింది. దానికి సంబంధించి ఈరోజు అందరికీ, ప్రజలందరికీ, రెంజల్ మండలంలో ఉన్న ప్రజలందరికీ తెలియజేయనిది ఏంటంటే, మన పౌర పౌర మన పౌరసత్వంగా నలభై ఐదు రూపాయలు ఒక పర్సన్ అతని ప్రైమరీ యాక్షన్గా ఫార్టీ ఫైవ్ రూపీస్ మట్టుకే మీ సేవకు ఒక సర్వీస్ ఛార్జ్ కింద చెల్లించాలి. ఆ నలభై ఐదు రూపాయలు మట్టుకే చెల్లిస్తాడు, ఆ సర్వీస్ ఛార్జ్ మట్టుకే కలెక్షన్ అవుతుంది. ఇప్పుడు ఎవరైతే మీ సేవలో కొంతమంది దళారులు కానీ మీ సేవ నుంచి కానీ చేపిస్తామని చెప్పేసి కొంతమంది అప్రోచ్ అవుతున్నారు, దానికి మూడు వేల రూపాయలు అనేది తీసుకుంటున్నారు అనేసి మాకు ఫిర్యాదు అని మాత్రం అందింది. దా దానికి సంబంధించి ఈరోజు ఒక మీకు ప్రెస్ నోట్ అనేది ప్రజలందరికీ కూడా తెలుపుతుంది ఏంటంటే, నలభై ఐదు రూపాయలు మాత్రమే కట్టాల్సిందిగా కోరుతున్నాము. అంతకుమించి ఏ ఒక్క రూపాయి కూడా ఎక్కువ చెల్లించాల్సిన అవసరం అనేది లేదు. ఇదే విధంగా ఎవరైనా డబ్బులు అడుగుతున్నారు, ఎక్కువగా ఫిర్యాదు డబ్బులు కట్టాలి, ఎక్కువగా కట్టాలి, రెండు వేలు మూడు వేలు అలా అడుగుతున్నారని చెప్తే కనుక ఆ పర్సన్కి సంబంధించిన డీటెయిల్స్ అనేవి ఫిర్యాదుతో పాటు మా దగ్గరకు వస్తే తప్పకుండా ఇటువంటి వాటి మీద మేము యాక్షన్ తీసుకుంటామని చెప్తున్నాము. మరియు ప్రతి మీ సేవలో కూడా మేము ఇప్పటి నుంచి వాచ్ చేస్తాము. ఒక్కొక్క మీ సేవ నుంచి ఎన్నెన్ని దరఖాస్తులు అనేవి ఫైల్ అవుతున్నాయి, ఎంతెంతమంది దరఖాస్తు పెడుతున్నారు అనేసి అని, ఆ దరఖాస్తుదారు నుంచి వాళ్ళు ఎంతెంత కూడా చెల్లిస్తున్నారు అనేది కూడా ఈ రోజు కూడా మేము ర్యాండమ్గా నేను చెక్ చేస్తాను. ఎవరు కూడా మన ప్రజలు ఎవరు కూడా నలభై ఐదు రూపాయల కంటే ఎక్కువ రూపాయి ఒక రూపాయి కూడా చెల్లించాల్సిన అవసరం లేదు. దళారులను కూడా నమ్మకూడదు. ఇది త్రూ ప్రొసీజర్ ద్వారానే ఒక తనిఖీ, ఒక విచారణ తర్వాతనే ఇది ఒక అప్లికేషన్ అనేది అప్రూవల్ అవుతుంది. దళారులకి మీరు డబ్బులు ఇచ్చేసారంటే కనుక అది మేమేం చేయలేము. ఆ డబ్బులు అనేవి మీరు ఎవరికి యూటిలైజ్ చేస్తున్నారు అనేది మా దాకా రాదు. ఎందుకంటే మేము గవర్నమెంట్ పరంగా నలభై ఐదు రూపాయలు మాత్రమే చెల్లించి ఆ ఒక దరఖాస్తుని ఆన్లైన్లో తీసుకొని మేము ఇది ప్రాసెస్ చేసి డిఎస్ఓ గారికి పంపించడం జరుగుతుంది ఆన్లైన్లో. కావున ప్రజలందరూ ఈ యొక్క సూచనలని గుర్తుపెట్టుకొని మీ సేవలో ప్రాంప్ట్గా అప్లై చేసేసి మీరు ప్రాసెస్ అనేది చేసుకోవాలని చెప్పి చెప్తున్నాను. దళారులను ఎవరిని కూడా నమ్మకూడదు అనేసి అని ఈ యొక్క వీడియో ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాను. మరియు ప్రజలందరికీ తెలియజేయనిది ఏమనగా, ఈ యొక్క దరఖాస్తు స్వీకరణకు అనేది ఒక చివరి తేదీ అనేది ఎప్పుడు కూడా నిర్దేశిత చివరి తేదీ అనేది ఎప్పుడు కూడా పెట్టడం జరగలేదు. పైన ఆఫీసర్ నుంచి కూడా మాకు ఎటువంటి ఆదేశాలు రాలేదు. ఈ రోజు రేపు అవతల ఎల్లుండి మట్టుకే మనకి చివరి తేదీ నూతన కొత్త దరఖాస్తుల స్వీకరణకి కుటుంబ సభ్యులు చేర్చుకోవడానికి ఈ రోజే ఆఖరు తేదీ అనేది మాత్రం మాకు ఎటువంటి తేదీ చివరి తేదీని నిర్దిష్టం చేస్తూ ఏది కూడా రాలేదు. కావున ఎవరు కూడా ఎటువంటి వదంతులు అనేది నమ్మకుండా అందరూ కూడా మీ సేవ ద్వారా నలభై ఐదు రూపాయలు మాత్రమే చెల్లించి ఈ యొక్క ఆహార భద్రత కార్డు కోసం అనేసి కొత్త దరఖాస్తు అయినా కానీ కుటుంబ సభ్యుల చేర్ చే చేరికలైనా కానీ నలభై ఐదు రూపాయలు మాత్రమే చెల్లించి చేసుకోవాలి. ఎవరు కూడా ఇటువంటి వదంతులు నమ్మకూడదు. కొంతమంది స్టేటస్లు నేను కూడా చూశాను, ఇరవై ఆరో తారీఖు ఇరవై ఐదో తారీఖు నాడు చివరి తేదీ మీ సేవలు అప్లై చేసుకోవడానికి కానీ కొంతమంది స్టేటస్లు పెడుతున్నారు. అటువంటి స్టేటస్లు అందరూ తీసేయాలి. అలాంటి డేస్ అనేవి చివరి తేదీ అనేది ఎక్కడ కూడా నిర్దిష్టమై మాకు ఎటువంటి కూడా ఇన్ఫర్మేషన్ అనేది లేదు. కాబట్టి ఎవరు కూడా వదంతులు నమ్మకుండా అందరూ మీ సేవలో దరఖాస్తు చేసుకొని నలభై ఐదు రూపాయలు మాత్రమే చెల్లించాలి. దళారులని కానీ చివరి తేదీని కానీ ఎవరు కూడా నమ్మకూడదు. ఇట్లాంటి వదంతులు అనేది ప్రొపగేట్ చేస్తే వాళ్ళ మీద కూడా మేము యాక్షన్ తీసుకుంటాం అనేసి అని చెప్తున్నాను.